ఒక కార్యకర్తను ఒక నాయకుడిని తయారు చేసేటువంటి శక్తి ఉన్నటువంటి ఒకే ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ. మిగతా పార్టీ లాగా వారసత్వంతో కొడుకను అల్లుడను లేకపోతే ఇంకొక క్రెడిబిలిటీ ఉండను లీడర్ లేనటువంటి పరిస్థితి లేకుండా కార్యకర్త స్థాయి నుంచి నాయకుడి స్థాయి దాకా ఎదిగేటువంటి అవకాశం ఉన్నటువంటి ఒకే ఒక పార్టీ ఈ దేశం లోపల భారతీయ జనతా పార్టీ తప్ప ఇంకొకటి కాదు. చాలా మంది మా సహచర న్యాయవాద మిత్రులు ఈ రోజు పార్టీలో సభ్యత్వం తీసుకోవడానికి వచ్చిందని చెప్పి తెలిసి నేను నిజంగా మా న్యాయవాద మిత్రులను అభినందిస్తా ఉన్నాను. దేశ స్వాతంత్ర సంగ్రామం తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నటువంటి అనేక మంది పెద్దలు కూడా న్యాయవాద వృత్తి నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు. చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ పాలిటిక్స్ లోకి ఎక్కువ మంది పెద్ద సంఖ్యలో అడ్వకేట్ మిత్రులు వస్తా ఉన్నారు. ఇది మారుతున్నటువంటి దేశ రాజకీయాలకి, దేశ రాజకీయాలను మంచి వైపు నడపడానికి ఒక సంకేతంగా ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా ఆశిస్తూ, ఈ రోజు భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకోవడానికి ఇక్కడికి ఇచ్చినట్టు విచ్చేసినటువంటి మిత్రుడు జనార్దన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడికి విచ్చేసినటువంటి అడ్వకేట్ మిత్రులందరూ కూడా నేను శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. గంట అయిన తర్వాత మీ ఫోన్లకు వచ్చే మెసేజ్ ఏంది, మీకు వచ్చేటువంటి ఒత్తిడి ఏంది, ఇతర రాజకీయ పార్టీల నాయకుల నుంచి మీకు ఎట్లాంటి ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు ఉంటాయో తెలిసి కూడా ఇంత ధైర్యంగా ముందుకొచ్చి మెంబర్షిప్ తీసుకుంటున్నారంటేనే మార్పు యాడ మొదలు కావాలో దాన్నే మొదలైంది, అది ఈ గడ్డ నుంచే మార్పు మొదలైందని చెప్పి దానికి శిరసా సూచనగా చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆంగ్లేయులు కూడా చెప్తున్నారు, మేము రోడ్లు వేసినాం, బంగ్లాలు కట్టినాం, మీరు ఏది కావాలన్నా చేసినాం, మీరు మా బానిసలుగానే ఉన్నారని కోరుకునేటోళ్ళు. అట్లా ఈ గడ్డ మీద నుంచి కొంతమంది నాయకులకి మేము అన్ని చేస్తున్నాం కదా, అడగగానే కుల సంఘాలు ఇస్తున్నాం, అడగగానే బంగారాలు ఇస్తున్నాం, అడగగానే టీఎన్జిఓ భవన్ కూడా కట్టించినాం, మీరు ఎప్పటికీ మాకు బానిసలుగా ఉండాలనేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి ఈ గడ్డ మీద ఉన్న కొంతమంది నాయకులకి మొన్న జరిగినటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికలు అనేది కనువిప్పు కలిగించిందని చెప్పి నా ఆశపడతా ఉన్నా. కలిగించకపోతే భవిష్యత్తులో ఇంకా బాగా మీకు కనువిప్పు కలిగించే రీతిలో కూడా ఈ గడ్డ మీద ఉన్నటువంటి టీఎన్జిఓలైనా, మా అడ్వకేట్ మిత్రులైనా, డాక్టర్లైనా అందరూ కూడా ఆ దిశగా పనిచేస్తారు. ఈ గడ్డ మార్పు కోరుతుంది అని ట్వంటీ ట్వంటీలోనే మా గొప్ప ప్రభ చెప్పారు. ఆ తర్వాత సిద్దిపేట కూడా బాగా మార్పు కోరుకుంది. ఇంకొంతమంది న్యాయవాద మిత్రులు ఇప్పుడే ఈ సమావేశం మందిరంలోకి రావడం జరిగింది. వారికి కూడా సాదరపూర్వకమైనటువంటి స్వాగత సుమాంజలు తెలియజేస్తా ఉన్నారు.